అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మన నాయకుడు, మన అందరి నాయకుడు, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు పుట్టినరోజు సందర్భంగా అనంతపురం మాజీ శాసనసభ్యుల ఆధ్వర్యంలో మరి వాల్మీకి రంగా ఇక్కడ ఆయన ఆదేశాల మేరకు మరి ఎన్టీఆర్ క్యాంటీన్ దగ్గర గతంలో ఐదు రూపాయలకే కడుపు నిండా అన్నం పెట్టి ఆదుకున్న ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు. దాని భాగంగా అదే రోజు యువ నాయకుడు నారా లోకేష్ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు భోజనాలు ఏర్పాటు చేసిన రంగాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ టీం కంతా దానికి ముఖ్య అతిథులుగా మాజీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మాజీ గ్రంథాలయం చైర్మన్, మరి ఇప్పుడు ప్రజెంట్ మైనార్టీ జిల్లా అధ్యక్షులు సాలార బాషా గారు మరి ముఖ్య అతిథులుగా ఇచ్చేశారు. దాని భాగంగా మరి అజీజు, మరి మార్కెట్ మహేష్, మరి హనుమాను, మరి చాలా మంది సుంకన్న, మరి చాలా మంది మన ఒన్నూరు గౌసు, రషీద్ అందరు కూడా, రఫీ అందరు కూడా పాల్గొని ఇక్కడ అందరు కూడా మరి మన నాయకుడు పుట్టినరోజు సందర్భంగా మరి చికెను, మటను, మరి బిర్యానీ కూడా ఏర్పాటు చేసి ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలా, మళ్ళా తెలుగుదేశం పార్టీకి రాష్ట్రంలో అధికారం రావాలా. మరి యువ నాయకుడు ఇదే సంవత్సరం జనవరిలో రెండు వేల ఇరవై మూడులో కుప్పం నుంచి యువగళం మనగలం అని స్టార్ట్ చేశాడు. బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. యువతకి పెద్దపీట వేసిన ఘనత నారా లోకేష్ బాబు గారిది. అదేవిధంగా యువతకి ఈ రోజు రాజకీయంగా అన్ని రంగాలలో ముందుకు తీసుకోపోతానని మన నాయకుడు నారా లోకేష్ బాబు గారు మరి ఎంతో ప్రతిష్టంగా మరి దాదాపు ఆయన పాదయాత్రలో యువతకి పెద్దపీట వేస్తా అని చెప్పిన ఘనత మనందరి నాయకుడు, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు. మరి అదేవిధంగా మాజీ శాసనసభ్యులు ఈరోజు ఆయన ఆధ్వర్యంలో భారీ ఎత్తున దాదాపు రెండు వేల బైకులతో మరి ప్రభాకర్ చౌదరి నాయకత్వంలో మరి సుధాకర్ యాదవ్ గారు జిల్లా మరి ప్రధాన కార్యదర్శి, మరి అనంతపురం నగర అధ్యక్షులు మరి బొమ్మినేని శివ వాళ్ళ యొక్క బృందం అంతా కూడా బ్రహ్మాండంగా ఈరోజు మరి అనంతపురం నగరంలో భారీ ఎత్తున బైక్ ర్యాలీ చేస్తూ ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర ఆయనకి ఎన్టీఆర్ కి నివాళులు అర్పిస్తూ మరి అదేవిధంగా కేక్ కట్ చేసి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు భారీ ఎత్తున ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సందర్భంలో అనంతపురం ప్రభాకర్ చౌదరి ఆధ్వర్యంలో కానీ ఈయన రీతిలో మరి నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు అంతా కూడా తెలియజేస్తాం. మరి ఆయనకి నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. మరి ముక్కోటి దేవతలు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, శ్రీశైలం మల్లేశ్వర, మరి కనకదుర్గ కంచి కామాక్షమ్మ, మధుర మీనాక్షమ్మ, కాశీ విశాలాక్షి అందరూ కూడా దేవతలు కూడా అండగా ఉండి ఆయన ప్రతి కార్యక్రమం కూడా మరి తీసుకొని పోయి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి కీలక పాత్ర పోషించిన మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి మా అందరి తరఫున మరి ఒక్క సూరి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలా, ఆ కుటుంబం బాగుండాలా, ఆ దేవతలు అందరూ కూడా ఆయనకి అండగా ఉండాలని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తారు.